Welcome to Teerpu nine T V news. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బతుకమ్మ సంబరాలు. Teerpu nine T V news reporter Marri Venkateshwar, cameraman Sailu, Dichpalli. Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం గన్పూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరిగాయి. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి సహాయపడుతున్న మహిళా సమాఖ్య మరియు గ్రామ అభివృద్ధి కమిటీ వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆనంద్ మరియు పాఠశాల ఉపాధ్యాయులు నారాయణ, సంతోష్, రవి, స్వామి, సరోజిని, ధనలక్ష్మి, శకుంతల, లలిత, ఉమారాణి, గంగాధర్ పాల్గొన్నారు.
నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట వనములో నిమ్మ తోట వనములో జోడు జమ్మల కొడుకులో రారముద్దుల బాబయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బాబయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బాబయ్య ముత్యాల పందిరి కిందికి, ముత్యాల దండలిట్టవ
కూడా రాష్ట్రంలో కూడా మంచి కావాలని ఆశిస్తున్నాను. ఓకే.
నా పేరు ఎస్ సరళ. నేను ఎంపీపీఎస్ గన్పూర్ పాఠశాల డిచ్పల్లి మండలంలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. మరి మా మండలంలో జరిగిన టీఎల్ఎం మేళాలో మ్యాథ్స్ సబ్జెక్ట్లో మండల్ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అలాగే నిన్న జరిగిన డిస్టిక్ టీఎల్ఎం మేళాలో పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా మా డిస్టిక్ లెవెల్ టీఎల్ఎం మేళాలో కన్సోలేషన్ ప్రైజ్ రావడం జరిగింది. స్టేట్ లెవెల్కి ఎంపిక కావడం జరిగింది. మరి దీనికి కృషి చేసిన మా ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు B Anand, district head master, Z P H S Ghanpur, మండలం డిచ్పల్లి.
Hello
ఈరోజు మా యొక్క పాఠశాలలో ఆ, బతుకమ్మ సంబరాలు ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ వచ్చాం.
Ravi sir, okay.
విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం అందరూ పాల్గొని ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పాఠశాలలో అంబరాని విధంగా ఆనంద ఆనందాన్ని విరజిల్లుతూ ఉత్సాహంగా విద్యార్థులు పాల్గొన్నారు. అంత మాత్రమే కాకుండా ఈరోజు తల్లిదండ్రుల సమావేశం జరిగింది. పాఠశాల యొక్క పురోగతిని తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. తల్లిదండ్రులు కూడా ఎంతో మరి సహకరిస్తూ మరి పాఠశాల అభివృద్ధి చేయడానికి ముందు వరుసలో ఉన్నారు. మా పాఠశాల యొక్క స్ట్రెంత్ కూడా గత సంవత్సరం వన్ సెవెంటీ ఉంటే ఈసారి రెండు వందల రెండుకు పెరగడం జరిగింది. Last time ninety eight percentage pass అయ్యి పాస్ అవ్వడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం ఎస్ఎస్సిలో మంచి ఉత్తీర్ణత సాధించి మండలంలో ఒక బెస్ట్ స్కూల్గా రాణించడానికి అవకాశం కలిగింది. అంత మాత్రమే కాకుండా మంచి ఉపాధ్యాయ బృందం ఉంది. అంకిత భావంతో పనిచేసే ఉపాధ్యాయ బృందం ఉంది కనుక ఈ పాఠశాల ఇంత పురోగతి సాధిస్తుంది. దాని తదనుగుణంగా ముల్లంగి నుంచి సుమారుగా ఇరవై మంది విద్యార్థులు వస్తున్నారు. బస్ సౌకర్యం కల్పించడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా బస్ సౌకర్యం కల్పించి ఆ ముల్లంగి నుంచి కూడా మరి విద్యార్థులు రావడం జరుగుతుంది. అంత మాత్రం కాకుండా మన ఊరు నుంచి కూడా, గన్పూర్ నుంచి కూడా చాలా మంది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే విద్యార్థులు మన పాఠశాలకు రావడం జరుగుతుంది. ఈ విధంగా మరి గన్పూర్ స్కూల్ మరి మంచి ముందంజలో వెళ్తుంది. ఈ సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో మరి ఫైవ్ ఫిఫ్టీ ఏమో మార్క్స్ సాధించి ఖచ్చితంగా మంచి పేరు నిలబెడతామని, దానికి గల కారణం ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా ఆశా వర్- ఆ, ముఖ్యంగా మహిళా సమైక్య కమిటీ వారు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. గ్రామ కమిటీ అయితే అద్భుతంగా సహకరిస్తుంది. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం. ఈ విధంగా మరి మా ఉపాధ్యాయ బృందంతో, మరి వీడీసీ వారితో, తల్లిదండ్రులతో, వారి సహకారంతో మా స్కూల్కు మరి మంచి పేరు తీసుకొస్తూ ఒక ఉజ్వల భవిష్యత్తు నెలకొల్ నెలకొల్పుతామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదములు.